హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించి ప్రత్యేకంగా పోటీ పరీక్షల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించిన అంశాలతో పాటు మరి ప్రత్యేకించి మనకి మహిళా విభాగానికి సంబంధించినటువంటి పథకాలు, అటు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ, లేదా ఇప్పటి వరకు భారతదేశంలో ప్రముఖంగా ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి మహిళా నాయకులు కానీ, లేదా వివిధ అవార్డులు పొందినటువంటి వ్యక్తులు కానీ, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోనైతే చివరి వరకు చూస్తేనే మీకు ఈ కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. సో రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఎలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఫస్ట్ చూద్దాం. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా సో మార్చి ఎనిమిదిన నిర్వహించడం జరుగుతుంది. సో జాతీయ, జాతి మరియు భాష, సాంస్కృతిక మరియు ఆర్థిక, రాజకీయ అంశాలలో మహిళలు సాధించిన విజయాలకు గుర్తింపుగా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో తొలిసారిగా eighteen fifty seven March eighth so New York నగరంలో మొట్టమొదటిసారిగా మహిళా కార్మికులు ప్రత్యేకించి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాలపైన ప్రత్యేకంగా ఒక ఉద్యమంలాగా వాళ్ళు దీనిని ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత అనేక పరిణామాల తర్వాత మొదటైతే మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు. తర్వాత దీనిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా మార్పు చేశారు. అయితే రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే for all women and girls rights equality empowerment. For all women, so for all women and girls rights equality empowerment అనేటటువంటి నినాదంతో రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది. సో అన్ని మహిళలు మరియు బాలికలకు హక్కులు, సమానత్వం మరియు సాధికారత అనేటటువంటి విధానంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రత్యేకించి మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ముందుగా ఒక Namo app open forum, so Namo app open ఫోరంలో భారతదేశం అంతటా కూడా మహిళలు తమ స్ఫూర్తిదాయకమైనటువంటి జీవిత ప్రయాణాలను పంచుకునే విధంగా ప్రోత్సహించడం కోసం నమో యాప్ ఓపెన్ ఫోరం అనేటటువంటి దాన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ప్రత్యేకించి భారత రాజ్యాంగంలో ముఖ్యంగా సో మహిళలకు సంబంధించి కావచ్చు, ప్రాథమిక హక్కులకు సంబంధించి కావచ్చు, ఎలాంటి అంశాలను పొందుపరిచారు అనేది మనం ఒకసారి చూసినట్లయితే, భారత రాజ్యాంగం సో ప్రవేశిక మరియు ప్రాథమిక హక్కులకు సంబంధించి చూస్తే so article fourteen so article పద్నాలుగు ఏం చెప్తుంది? చట్టం ముందు అందరూ సమానమనేటటువంటి దాన్ని నిర్ధారిస్తుంది. మరి ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏం చెప్తుంది? లింగ వివక్షత గురించి ప్రస్తావిస్తుంది, అంటే లింగ వివక్షతను నిషేధించడం గురించి ప్రస్తావిస్తుంది. మరి article fifty one A sub clause E ఏం చెప్తుంది? పౌరులు మహిళల గౌరవాన్ని కించపరిచే పద్ధతులను వ్యతిరేకించే విధంగా ప్రోత్సహిస్తుంది. అంటే పౌరులు మహిళల గౌరవాన్ని కించపరిచే పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని త్యజించమంటూ article fifty one A clause E అనేది తెలియజేస్తూ ఉంది. మరి ఆదేశిక సూత్రాలలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఆర్టికల్ థర్టీ నైన్ మరియు ఫార్టీ టూ అనేటటువంటివి సమాన జీవనోపాధి అవకాశాలు, సమాన వేతనము మరియు ప్రస్తుతి ఉప ఉపశమనాన్ని నొక్కి చెబుతూ ఉన్నాయి. అంటే ఆర్టికల్ థర్టీ నైన్ మరియు ఫార్టీ టూ ఏం చెప్తుంది అంటే సో ఈక్వల్ అనమాట. సో జాబ్ అవకాశాలు కావచ్చు లేదా వేతనాలకు సంబంధించి, అంటే సమాన పనికి సమాన వేతనం అనేటటువంటి విధానాల గురించి ఆదేశిక సూత్రాలలో ఆర్టికల్ థర్టీ నైన్ మరియు ఫార్టీ టూ ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా భారతదేశము ఏ ఏ ఒప్పందాలపైన ప్రత్యేకించి సంతకాలు చేసింది అనేది మనం చూస్తే, సో భారతదేశం ఏ ఒప్పందాలపైన సంతకాలు చేసింది అంటే మొదటిగా మనం చూస్తే మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన. సో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన పైన సంతకం చేయడం జరిగింది. దాని తర్వాత పౌర మరియు రాజకీయ హక్కులపైన అంతర్జాతీయ ఒడంబడిక పైన పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశం సంతకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మహిళలపై అన్ని రకాల వివక్షత నిర్మూలన పైన సమావేశాన్ని నిర్వహించారు. అందులో కూడా భారతదేశం పార్టిసిపేషన్ చేయడం జరిగింది నైన్టీన్ సెవెంటీ నైన్లో. So Beijing Declaration and Platform for Action nineteen ninety ఫైవ్లో ఇందులో కూడా భారతదేశం ప్రత్యేకంగా పాల్గొన్నది. మరి అవినీతికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి సమావేశంలో కూడా భారతదేశం ఈ ఒప్పందం పైన కూడా గతంలో సంతకం అయితే చేయడం జరిగింది. అంటే అవినీతికి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి విధానాలలో విధానాలలో కూడా భారతదేశం ప్రత్యేకించి అవినీతిని వ్యతిరేకిస్తూ ఐక్యరాజ్య సమితి నిర్వహించిన సమావేశం రెండు వేల మూడులో అందులో కూడా సంతకం చేయడం జరిగింది. మరి స్థిరమైన అభివృద్ధి కోసం agenda twenty thirty agenda twenty thirty పైన కూడా భారతదేశం సంతకం అయితే చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు, సో కేంద్ర ప్రభుత్వము ఎటువంటి పథకాలు అందిస్తూ ఉంది, మరి ఎలాంటి కార్యక్రమాలు అనేటివి నిర్వహిస్తూ ఉన్నారు అనేది ఇక్కడ చూద్దాం. మరి మహిళా సాధికారత మరియు ఆర్థిక స్వాతంత్రానికి విద్య అనేటటువంటిది చాలా కీలకమైనటువంటిది. మరి ప్రాథమిక విద్య నుండి కూడా ఉన్నత విద్య వరకు కూడా బాలికలకు నాణ్యమైన విద్యకు సమాన ప్రవేశం ఉండేలా భారతదేశంలో అనేక కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతుంది. మరి విద్యలో లింగ సమానత్వము గణనీయంగా మెరుగుపడింది. మరి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో పురుషులతో పోలిస్తే బాలికలు కూడా చాలా మెరుగ్గా అన్ని రంగాలలో కూడా రాణిస్తూ ఉన్నారు. మరి ప్రత్యేకించి ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పాఠశాలలోని అన్ని పిల్లలకు కూడా అందుబాటులో ఉండేలా చూడడం. అంటే ఇక్కడ మనకి విద్యా హక్కు చట్టం ప్రకారము ఇక్కడ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్య అనేది అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇది కూడా అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించడంలో భాగంగానే. మరి బేటీ బచావో బేటీ పడావో అంటే పిల్లల లింగ నిష్పత్తిని మెరుగుపరచడము మరియు బాలికల విద్యను ప్రోత్సహించడం కోసం బేటీ బచావో బేటీ పడావో మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సో రెండు వేల పదహైదు జనవరి ఇరవై రెండున హర్యానా రాష్ట్రంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. మరి ఇటీవల కాలంలో బేటీ బచావో బేటీ పడావో పథకం అనేటటువంటిది ప్రారంభించి పది సంవత్సరాలు విజయవంతంగా కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే సో అంతర్జాతీయ మహిళా దినోత్సవంతో పాటు ప్రత్యేకించి బాలబాలికలకు సంబంధించిన అంశాలలో కూడా ఇప్పుడు సమగ్ర శిక్ష అభియాన్ ఉంది. సో సమగ్ర శిక్ష అభియాన్ పాఠశాల మౌలిక సదుపాయాలు మరియు బాలికలకు అనుకూలమైన సౌకర్యాలకు మద్దతు ఇస్తుంది. So very very important point అనమాట. అంటే పాఠశాల స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ బాలికలకు అనుకూలమైనటువంటి సౌకర్యాలకు మద్దతు ఇచ్చేటటువంటి పథకం ఏది అంటే సమగ్ర శిక్ష అభియాన్. మరి జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ కూడా ఏం చెప్తుంది? సో విద్యలో లింగ సమానత్వము మరియు బాలికలకు విద్యకు ప్రత్యేకించి ప్రాధాన్యత కల్పించడం జరుగుతూ ఉంది. మరి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో గిరిజన బాలికలకు నాణ్యమైన విద్యను ప్రోత్సహించడము, రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుండి స్త్రీ మరియు స్థూల నమోదు నిష్పత్తి అంటే పురుషులను అధిగమించే విధంగా, అంటే ప్రస్తుతము గతంలో అయితే పురుషుల స్థాయి అనేది చాలా ఎక్కువగా ఉండేది, అంటే పురుషుల జనాభా అధికంగా ఉండేది, స్త్రీల జనాభా తక్కువగా ఉండేది. కానీ ప్రస్తుతము ఈ జనాభా పరంగా కూడా చూసినట్లయితే అన్ని విధాలుగా కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. అంటే ఉన్నత విద్యలో మహిళల యొక్క నమోదు అనేది గతంలో సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అకాడమిక్ ఇయర్లో దాదాపు రెండు పాయింట్ ఏడు కోట్లుగా ఉంటే ప్రస్తుతం ఇది మొత్తం నాలుగు పాయింట్ ముప్పై మూడు కోట్లకు చేరింది. అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఇందులో ఇంక్రీజ్మెంట్ అనేది ఇందులో అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. మరి రెండు వేల పద్నాలుగు పదహైదులో అరవై మూడుగా ఉన్న స్త్రీల కంటే ప్రతి వంద మంది పురుషులకు అరవై మూడు మంది మాత్రమే స్త్రీలు ఉండేవారు. మరి ప్రస్తుతం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చేసరికి అది డెబ్బై ఏడుకు పెరిగింది. అంటే గతంతో పోలిస్తే ప్రస్తుతము బాలికలు మరియు బాలుర నిష్పత్తి అనేది కూడా పెరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రత్యేకించి మహిళల కోసం వివిధ కార్యక్రమాలు చాలా వరకు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సో చాలా వరకు మంచి పథకాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి అందులో ముఖ్యంగా మనకి విజ్ఞాన్ జ్యోతి, సో విజ్ఞాన్ జ్యోతి అనే స్కీమ్, సో ఇది ట్వంటీ ట్వంటీలో ప్రత్యేకించి తక్కువగా ఉన్న ప్రాంతాలలో బాలికల కోసం బాలికల విద్యను అభివృద్ధి చేయడం కోసం ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఓవర్షిప్లో ఫెలోషిప్ పథకాలు, ప్రపంచ పరిశోధన అవకాశాలలో మహిళా శాస్త్రవేత్తలకు మద్దతు ఇవ్వడము, నేషనల్ డిజిటల్ డిజిటల్ లైబ్రరీస్ కావచ్చు, స్వయం మరియు స్వయం ప్రభ ఆన్లైన్ అభ్యసనానికి ప్రాముఖ్యతను అందించడము, మరియు వివిధ స్కాలర్షిప్ల కింద దాదాపుగా పది లక్షలకు పైగా బాలికా విద్యార్థులకు ప్రయోజనం పొందించడం, అంటే స్టెమ్ అనేటటువంటి కార్యక్రమం ద్వారా ప్రత్యేకంగా బాలిక విద్యను ప్రోత్సహించడము. నెక్స్ట్ దాంతోపాటు ముఖ్యంగా మనం చూసినట్లయితే నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యంగా మనం చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పదహైదులో దాదాపుగా male and female faculty ratio ప్రకారం చూస్తే అరవై మూడు మంది మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం ఎంత ఉన్నారు అంటే సో డెబ్బై ఏడు మంది మహిళలు ఉన్నారు. ప్రతి వంద మంది పురుషులకి డెబ్బై ఏడు మంది మహిళలు కూడా సో మెయిన్ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలలో రాణిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చూస్తే స్కిల్ ఇండియా మిషన్, సో ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన మహిళా పారిశ్రామిక శిక్షణా సంస్థలు మహిళలకు వృత్తి మరియు సాంకేతిక శిక్షణను కూడా అందిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి మనం చూసినట్లయితే సో మహిళల శ్రేయస్సును మెరుగుపరచడం కోసము లింగ ఆధారిత ఆరోగ్య అసమానతలను తగ్గించడానికి ఆరోగ్య సంరక్షణ సేవలను పొందడం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. మరి సమాజంలోని అన్ని వర్గాల మహిళలకు తల్లి మరియు శిశు ఆరోగ్యము, పోషకాహారము మరియు వైద్య సహాయాన్ని నిర్ధారించడానికి ప్రభుత్వం అనేక విధానాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. సో ప్రధానమంత్రి మాతృవందన యోజన, సో గర్భిణీలు మరియు పాలిచ్చేటటువంటి తల్లులకు నగదు ప్రోత్సాహకాలను అందించడం కోసం జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపుగా మూడు పాయింట్ ఎనభై ఒక కోట్ల మంది మహిళలకు ఎన్ని కోట్లు పంపిణీ చేశారు అంటే పదిహేడు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయల వరకు కూడా పంపిణీ చేయడం జరిగింది. అంటే ఏ పథకం కింద? ప్రధానమంత్రి మాతృవందన యోజన స్కీమ్ ఏదైతే ఉందో ఈ స్కీమ్ కింద ప్రత్యేకించి గర్భిణీలు మరియు పాలిచ్చే తల్లులకు నగదు ప్రోత్సాహకాలను అందించడం కోసము కేంద్ర ప్రభుత్వం సో జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు పాయింట్ ఎనభై ఒక కోట్ల మంది మహిళలకు దాదాపుగా పదిహేడు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూడా జరిగింది అనేసి గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ప్రస్తుతం ప్రసూతి మరణాల రేటు సో లక్ష జనాభాకు ప్రస్తుతం అంటే గతంలో రెండు వేల పద్నాలుగు పదహారులో నూట ముప్పై ఉంటే రెండు వేల పద్దెనిమిది ఇరవైకి వచ్చేసరికి ఎంతకు వచ్చింది? ఇది తొంభై ఏడుకు వచ్చింది. అంటే ప్రసూతి మరణాల రేటు అనేటటువంటిది కూడా చాలా వరకు తగ్గింది. మరి ఐదేళ్లలోపు పిరణాల పిల్లల యొక్క మరణాల రేటు కూడా గతంలో నలభై మూడుగా ఉంటే ప్రస్తుతం ఆ సంఖ్య అనేది ముప్పై రెండుకు తగ్గింది. సో మహిళల యొక్క ఆయురార్థం అంటే గతంలో రెండు వేల పదహారు ఇరవై వరకు కూడా మహిళల యొక్క ఆయురార్థం అనేది సో డెబ్బై ఒకటి సంవత్సరాలు అంటే డెబ్బై ఒక సంవత్సరాల వరకు ఉంటే రెండు వేల ముప్పై ఒకటి ముప్పై ఆరు నాటికి అది దాదాపుగా డెబ్బై నాలుగు పాయింట్ ఏడు సంవత్సరాలకు చేరుకుంటుందనేసి ఒక అంచనా అనేది కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. మరి గతంలో పోలిస్తే ప్రస్తుతం మెటర్నల్ హెల్త్ లెవెల్ అనేది కూడా చాలా వరకు డెవలప్ అయిందనేసి చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూస్తే జల్ జీవన్ మిషన్ సో దాదాపు పదహైదు పాయింట్ నాలుగు కోట్ల కుటుంబాలకు త్రాగునీటిని అందించడం కోసం, అనేక ఆరోగ్య ప్రమాదాల నుంచి నివారించడం కోసం ఈ కార్యక్రమం పనిచేస్తూ ఉంది. మరి స్వచ్ఛ భారత్ మిషన్ దాదాపుగా పదకొండు పాయింట్ పద్దెనిమిది కోట్ల మరుగుదొడ్ల నిర్మాణానికి ఇది దారితీసింది. అంటే పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రతను మెరుగుపరచడం ఒకటి. పోషణ అభియాన్ సో తల్లి మరియు పిల్లల పోషకాహార కార్యక్రమాలను బలోపేతం చేయడం కోసం ఉజ్వల యోజన కింద దాదాపుగా పది పాయింట్ మూడు కోట్లకు పైగా క్లీన్ వంట గ్యాస్ కనెక్షన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం టూ పాయింట్ ఓ పథకం కింద ప్రత్యేకించి మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడము. సో అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా మూడు సిలిండర్లను ఉచితంగా అందించేటటువంటి కార్యక్రమం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్స్ అనమాట. జలజీవన్ మిషన్ కావచ్చు, స్వచ్ఛ భారత్ మిషన్కి సంబంధించి కావచ్చు, పోషణ అభియాన్కి సంబంధించి కావచ్చు, ఉజ్వల యోజనకు సంబంధించి కావచ్చు. మరి నెక్స్ట్ ఆర్థిక సాధికారత మరియు ఆర్థిక చేరిక. ఆర్థిక అభివృద్ధికి మరియు శ్రామిక శక్తిలో మహిళలను భాగస్వామ్యం చేయడం కోసము ప్రత్యేకించి మహిళలను అన్ని విధాలుగా ప్రో ఆర్థికంగా బలము చాలా ఎక్కువగా డెవలప్మెంట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కొన్ని పథకాలు తీసుకొచ్చింది. అందులో మనకి ప్రధాన గృహ నిర్ణయాలలో మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాలన్నీ తీసుకొస్తున్నారు. అందులో ప్రధానమంత్రి ముద్రా యోజన, సో దాదాపుగా ఇరవై లక్షల వరకు కూడా ఇందులో రుణ పరిమితి అనేది అందించడం జరుగుతూ ఉంది. సో ప్రధాన గృహ నిర్ణయాలలో మహిళల భాగస్వామ్యం అనేది గతంలో రెండు వేల పదహైదులో మనం చూసినట్లయితే ఎయిటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉండేది. ప్రస్తుతం ఇది ఎంతకు పెరిగింది? సో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి పెరిగింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాటికి. సో ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్స్ అనేటివి కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా మనం చూసినట్లయితే ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద ఎంతమంది ఖాతాలను ఓపెన్ చేస్తున్నారు అంటే దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మహిళలు ఖాతాలు అనేటివి ఓపెన్ చేయడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా సో దాదాపుగా ముప్పై పాయింట్ నలభై ఆరు కోట్లకు పైగా ఖాతాలు అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద. నెక్స్ట్ స్టాండప్ ఇండియా పథకం ఏదైతే ఉందో దీంట్లో పది లక్షల నుండి ఒక కోటి లోపు రుణాలు అనేటివి ఎనభై నాలుగు శాతం మహిళా వ్యవస్థాపకులకు మంజూరు చేయడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడా. సో ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద ఇప్పటి వరకు ఎంత శాతం మంది మహిళలు అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. మరి స్టాండప్ ఇండియా స్కీమ్ కింద పది లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు కూడా రుణాన్ని అందిస్తుంది. మరి ఇప్పటి వరకు ఎంత శాతం మహిళా వ్యవస్థాపకులకు అందించారంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్. నెక్స్ట్ ముద్రా పథకం. సో ఇందులో అరవై తొమ్మిది శాతం సూక్ష్మ రుణాల మహిళలు నడిపే సంస్థలకు ముద్రా పథకం కింద ప్రత్యేకంగా రుణాలు అయితే అందించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా స్వయం సహాయక బృందాలు అంటే డ్వాక్రా సంఘాలకు సంబంధించి ప్రత్యేకించి దాదాపు పది కోట్లు అంటే తొమ్మిది మిలియన్ల స్వయం సహాయక సంఘాలకు పది కోట్ల మహిళలకు దీనిని అనుసంధానిస్తూ అనేక విధాలుగా ఆర్థిక సహాయం అనేది చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ బ్యాంక్ సఖీస్ మోడల్ అంటే రెండు వేల ఇరవైలో దాదాపు ఆరు వేల తొంభై నాలుగు మంది మహిళా బ్యాంకింగ్ కరస్పాండెంట్లు నలభై మిలియన్ల విలువైన లావాదేవీలను ప్రాసెస్ చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలన్నమాట. నెక్స్ట్ ఉపాధి మరియు న్యాయకత్వం. ప్రత్యేకించి సాయుధ దళాలలో మహిళలు ప్రత్యేకించి ఎన్డీఏలో ప్రవేశం అంటే నేషనల్ డిజాస్టర్ అథారిటీకి సంబంధించి కానీ, లేదా సైనిక పాఠశాలలకు సంబంధించి కానీ, లేదా పౌర విమానయానం ప్రత్యేకించి మనకి భారతదేశంలో పదహైదు శాతం కంటే ఎక్కువ మహిళా పైలట్లు ఉన్నారు. ఇది ప్రపంచ సగటు కంటే ఐదు శాతం ఎక్కువ. So very very important. So ప్రస్తుతము భారతదేశంలో పౌర విమానయాన రంగంలో ఎంత శాతం మహిళా పైలట్లు ఉన్నారు అంటే పదహైదు శాతం ఉన్నారు. అంటే ఇది ప్రపంచ సగటుతో పోలిస్తే ఎంత శాతం ఎక్కువ? ఇది ఐదు శాతం ఎక్కువ అనేసి గుర్తుపెట్టుకోవాలి. అంటే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అంటే Sakhi Niwas, very very important program ఇది కూడా. అంటే దాదాపుగా ఐదు వందల ఇరవై మూడు హాస్టల్లో ఇరవై ఆరు వేల మూడు వందల ఆరు మంది మహిళలకు ఇందులో ప్రయోజనం అయితే చేకూర్చడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించి సో చిన్న పరిశ్రమల అభివృద్ధి బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పది శాతం నిధులు మహిళల నేతృత్వంలోనే స్టార్టప్ల కోసం కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. మరి డిజిటల్ మరియు సాంకేతిక సాధికారత అంటే డిజిటల్ యుగంలో మహిళల సామాజిక ఆర్థిక పురోగతికి సాంకేతికతను పొందడం మరియు డిజిటల్ అక్షరాస్యత అనేది చాలా చాలా కీలకమైనటువంటిది. ఇందులో భాగంగానే మనకి ప్రధానమంత్రి డిజిటల్ సాక్షరత అభియాన్, ఇందులో మనకి అరవై మిలియన్ల గ్రామీణ పౌరులను డిజిటల్ అక్షరాస్యతలో శిక్షణ అనేది అందించడం జరుగుతూ ఉంది. So very very important program ఇది కూడా. సో ప్రధానమంత్రి డిజిటల్ సాక్షరత అభియాన్ అనేటువంటి కార్యక్రమంలో ఎన్ని మిలియన్ల మంది గ్రామీణ పౌరులను డిజిటల్ అక్షరాస్యత వైపు మళ్లిస్తున్నారు అంటే దాదాపు అరవై మిలియన్ల గ్రామీణ పౌరులను డిజిటల్ అక్షరాస్యతలో శిక్షణ అనేది అందించడం జరుగుతూ ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మరొక అంశం మనం గమనించినట్లయితే కామన్ సర్వీసెస్ సెంటర్లు దాదాపుగా అరవై ఏడు వేల మంది మహిళా వ్యవస్థాపకులకు డిజిటల్ సర్వీస్ సెంటర్లను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. Ayushman Bharat digital mission, Ayushman Bharat digital mission మరి డిజిటల్ పరిష్కారాల ద్వారా ఆరోగ్య సంరక్షణ ప్రాప్యతను తగ్గించడం జరుగుతూ ఉంది. మరి మహిళా సాధికారత కోసం సంకల్ప కేంద్రాలన్నిటి కూడా స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో మహిళా సాధికారత కోసం సంకల్ప కేంద్రాలు అనేటివి ఎన్ని జిల్లాలలో అమలు ఉన్నాయంటే ఏడు వందల నలభై రెండు జిల్లాల్లో పనిచేస్తూ ఉన్నాయి. ముప్పై ఐదు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, అంటే మొత్తం కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ కలుపుకుంటే దాదాపుగా ముప్పై ఐదు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో మహిళా సాధికారత కోసం సంకల్ప అనేటటువంటి కేంద్రాలు అనేటివి కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ భద్రత మరియు రక్షణ. సో మహిళల భద్రతను నిర్ధారించడము భారత ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది. మరి మహిళలపైన నేర నేరాలు అనేటివి అరికట్టడం కోసము ప్రత్యేకంగా చట్టాలు అనేటివి కూడా తీసుకురావడం జరిగింది. మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కీలకమైనటువంటి చట్టపరమైనటువంటి చట్టాలు ఏమేమి ఉన్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే సో క్రిమినల్ లా సవరణ చట్టం సో రెండు వేల పద్దెనిమిది సో మహిళలపై నేరాలకు శిక్షలను పెంచారు. గతంలో మనకి ఈ క్రిమినల్ లా సవరణ చట్టం అనేది ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టానికి సవరణ అయితే చేశారు. మరి గృహహింస చట్టం ఇది ఎప్పుడు వచ్చింది? సో రెండు వేల ఐదులో గృహహింస నుండి మహిళల రక్షణ కోసం ఈ చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం అనేది రెండు వేల పదమూడులో తీసుకురావడం జరిగింది. పోక్సో చట్టం రెండు వేల పన్నెండు సో పిల్లలపై వేధింపులకు వ్యతిరేకంగా ఈ చట్టాలను బలోపేతం చేయడం జరిగింది. నెక్స్ట్ ట్రిపుల్ తలాక్పై నిషేధం సో రెండు వేల పంతొమ్మిది తక్షణ విడాకుల పద్ధతులను నేరంగా పరిగణించడంగా నేరంగా పరిగణిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ట్రిపుల్ తలాక్పై నిషేధం అనేది విధించడం జరిగింది. మరి వరకట్న నిషేధ చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్ అంటే వరకట్న సంబంధిత నేరాలకు సంబంధించి ఈ చట్టం అనేది అధ్యయనం చేస్తూ ఉంటుంది. మరి బాల్య వివాహాల నిషేధ చట్టం ఇది ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఆరులో బలవంతపు వివాహాల నుండి మైనర్లను రక్షించడం కోసం బాల్య వివాహాల నిషేధ చట్టాన్ని కూడా రెండు వేల ఆరులో తీసుకురావడం జరిగింది. మరి ప్రత్యేకించి నిర్భయ ఫండ్ ప్రాజెక్టుల కోసం దాదాపుగా పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. సో వన్ స్టాప్ సెంటర్స్ అంటే ఇవి దాదాపుగా ఎన్ని కేంద్రాల్లో పనిచేస్తున్నాయి వన్ స్టాప్ సెంటర్స్ అనేటివి? సో దేశవ్యాప్తంగా ఎనిమిది వందల రెండు కేంద్రాలు అయితే పనిచేస్తూ ఉన్నాయి. ఒక మిలియన్ కంటే ఎక్కువ మంది మహిళలకు ఇక్కడ సహాయం అనేది కూడా చేయడం జరుగుతూ ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రత్యేకించి చూసినట్లయితే అత్యవసర ప్రతిస్పందన మద్దతు వ్యవస్థ, సో ఇది దాదాపుగా ఎమర్జెన్సీకి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అంటే వన్ వన్ టూ. సో అత్యవసర ప్రతిస్పందన మద్దతు వ్యవస్థ, సో టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అంటే వన్ వన్ టూ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటి వరకు దీనికి ఎన్ని కాల్స్ వచ్చాయి అంటే ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్ల కాల్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు దాదాపుగా ఏడు వందల యాభై ఆపరేషన్ కోర్టులు, నాలుగు వందల ఎనిమిది ఫోక్సో కేసుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి డిజిటల్ భద్రత కోసం cyber crime help line number one nine three zero మరియు సైబర్ ఫోరెన్సిక్స్ ల్యాబ్లకు సంబంధించినటువంటి అంశాల గురించి ఇందులో తెలియజేస్తూ ఉంటారు. సో డిజిటల్ భద్రత కోసం cyber crime help line number ఎంత అంటే వన్ నైన్ త్రీ జీరో. మరి సేఫ్ సిటీ ప్రాజెక్టులు, సో మహిళల భద్రతను పెంచడానికి దేశవ్యాప్తంగా ఎనిమిది నగరాలలో ఈ యొక్క సేఫ్ సిటీ ప్రాజెక్టులు అనేటివి అమలు చేయడం జరుగుతూ ఉంది. మరి పోలీస్ స్టేషన్లో దాదాపుగా పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది మహిళా హెల్ప్ డెస్క్లు అనేటివి ఏర్పాటు చేస్తున్నారు. మరి పదమూడు వేల ఏడు వందల నలభై మూడు మంది మహిళా అధికారులే భారతదేశ వ్యాప్తంగా కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి సంస్థాగత మరియు శాసన సంస్కరణలకు సంబంధించి ప్రత్యేకంగా మనం చూసినట్లయితే భారతీయ న్యాయ సంహిత, సో రెండు వేల ఇరవై మూడులో ప్రత్యేకించి భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం భారతీయ న్యాయ సంహిత. సో లింగ న్యాయం కోసం అంటే ప్రత్యేకించి మహిళల యొక్క న్యాయానికి సంబంధించి, సో మహిళల యొక్క అభివృద్ధి కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి చట్టం. మరి లైంగిక నేరాలు మరియు అక్రమ రవాణాకు మెరుగైనటువంటి శిక్షలు విధించే విధంగా ఈ యొక్క భారత న్యాయ సంహిత చట్టం అనేది కూడా రూపొందించడం జరిగింది. సో మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా మనం చూసినట్లయితే ఇంకా మెయిన్గా చెప్పాలి అంటే central armed police force, central armed police ఫోర్స్లో కూడా దాదాపుగా ముప్పై మూడు శాతం మహిళలకి రిజర్వేషన్ అనేది కూడా కల్పించడం జరుగుతూ ఉంది. మరి Nari Adalat very very important programme Assam మరియు జమ్మూ కాశ్మీర్లోనే యాభై గ్రామ పంచాయతీలలో ప్రయోగాత్మకంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. సో నారీ అదాలత్ని ఎన్ని పంచాయతీలలో ప్రయోగాత్మకంగా నిర్వహించడం జరుగుతూ ఉంది అంటే యాభై గ్రామ పంచాయతీలు. మరి ఏ ప్రాంతాల్లో అంటే అస్సాం మరియు జమ్మూ కాశ్మీర్లో దాదాపుగా యాభై గ్రామ పంచాయతీల్లో ప్రయోగాత్మకంగా దీనిని నిర్వహిస్తూ ఉన్నారు అనేసి గుర్తించాలి.
మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనం పరిశీలన చేస్తున్నట్లయితే సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు భారతరత్న పొందినటువంటి మహిళలు మొత్తం ఎంతమంది ఉన్నారు అంటే ఐదు మంది. సో ఫస్ట్ భారతరత్న పొందినటువంటి మహిళ ఎవరు అంటే శ్రీమతి ఇందిరాగాంధీ. సో నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ తొలిసారిగా భారతరత్న పొందారు. తర్వాత మదర్ తెరీసా నైన్టీన్ ఎయిటీలో భారతరత్న అందుకున్నారు. తర్వాత అరుణ ఆసిఫ్ అలీ నైన్టీన్ నైన్టీ సెవెన్లో భారతరత్న అందుకున్నారు. తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో భారతరత్న అందుకున్నారు. తర్వాత లతా మంగేష్కర్ గారు టూ థౌజండ్ వన్లో ఈ యొక్క భారతరత్న పురస్కారాన్ని పొందారు. అంటే భారతరత్న పొందినటువంటి మహిళలు ఇందులో భారత ప్రధానమంత్రి అంటే తొలి మహిళా భారత ప్రధాని ఎవరు అంటే ఇందిరాగాంధీ అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. So very very important. And Oscar award పొందినటువంటి తొలి భారతీయ వ్యక్తి మరియు ఏకైక భారతీయ మహిళ ఎవరు అంటే భాను అతయ్య. సో భాను అతయ్య సో ఆస్కార్ అవార్డు పొందినటువంటి తొలి భారతీయ వ్యక్తి మరియు ఏకైక భారతీయ మహిళ. మరి రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మహిళలు, భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మహిళల్లో ఫస్ట్ శ్రీమతి ప్రతిభా పాటిల్. సో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు కూడా భారత రాష్ట్రపతిగా సేవలు అందించడం జరిగింది. సో ప్రస్తుతము ద్రౌపది ముర్ము గారు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా భారత రాష్ట్రపతిగా బాధ్యతలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం కేంద్ర ఆర్థిక మంత్రి కూడా నిర్మలా సీతారామన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇటీవల కాలంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎంపికైనటువంటి రేఖా గుప్తా సో రెండు వేల ఇరవై ఐదులో ఈమె ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ప్రస్తుతం భారతదేశంలో ఇద్దరు మహిళా ముఖ్యమంత్రులు ఉన్నారు. సో ఒకరు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ, రెండు ఢిల్లీకి సంబంధించి రేఖా గుప్తా. వీళ్ళిద్దరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక మహిళా ముఖ్యమంత్రులు. నెక్స్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి మహిళల సంఖ్య ఎంత అంటే ఇప్పటి వరకు పదకొండు. సో గతంలో పనిచేసినటువంటి వాళ్ళు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఎంతమంది మహిళా న్యాయమూర్తులు పనిచేస్తున్నారంటే కేవలం నలుగురు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. మరి సుప్రీంకోర్టుకి మొట్టమొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు అంటే ఫాతిమా బీవీ. సో సుప్రీంకోర్టుకి మొదటి మహిళా న్యాయమూర్తి ఫాతిమా బీవీ. అండ్ ఐఎన్సీకి, సో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన మొదటి మహిళ ఎవరు అంటే అనీ బీసెంట్, గుర్తుపెట్టుకోండి. మరి ఐఎన్సీకి అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే సరోజిని నాయుడు, గుర్తుపెట్టుకోవాలి. మరి అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే కల్పనా చావ్లా నైన్టీన్ నైన్టీ సెవెన్లో అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ మహిళ. మరి భారతరత్న పొందిన మొదటి మహిళా సంగీత విద్వాంసురాలు ఎవరు అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి. అండ్ భారతదేశపు మొదటి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు అంటే కిరణ్ బేడి. సో బూకర్ ప్రైజ్ అందుకున్నటువంటి మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే అరుంధతి రాయ్ అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో కేంద్ర న్యాయశాఖకు సంబంధించి అంజూ రాణా, సో అంజూ రాణా ప్రత్యేకించి కేంద్ర న్యాయశాఖ కార్యదర్శిగా తొలిసారిగా ఒక మహిళ ఈ యొక్క స్థాయిని అందుకోవడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో ప్రత్యేకించి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించి ముఖ్యంగా ఇలాంటి అంశాలు పోటీ పరీక్షల కోణంలో వీటిపైన తప్పకుండా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి అంశాలను కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.